కాలగమనంలో ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ సంవత్సరం చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాలు గడిచిపోయి ఆషాఢమాసం వచ్చింది. ఆషాఢమాసానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి పన్నెండు మాసాల్లో కూడా. సాధారణంగా ఈ మాసంలో సుముహూర్తములనేటువంటివి ఉండవు కాబట్టి దీనిని శూన్యమాసంగా పెద్దలు చెబుతూ వచ్చారు. సుముహూర్తములకు శూన్యమాసము కానీ ఆధ్యాత్మిక సాధనకు, దివ్యమైనటువంటి భగవద్ అనుగ్రహానికి ఇది ఒక మెట్టుగా ఉపయోగపడుతుంది అని చెప్పడంలో కొంత కూడా అతిశయోక్తి లేదు. ఆషాఢమాసం చాలా పర్వదినం. ఆషాఢమాసంలో గృహ నిర్మాణానికి ఆరంభించిన భృత్య రత్న పశుప్రాప్తి అని మనకు మత్స్యపురాణంలో ఒక వచనం ఉంది. అంటే సాధారణంగా ఆషాఢమాసంలో మన చాంద్రమానాన్ని బట్టి మన ప్రాంతంలో అంటే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఎక్కడ గృహ నిర్మాణ ఆరంభాలు చెయ్యరు. కానీ ఆషాఢమాసంలో గృహ నిర్మాణానికి మనం మొదలు పెడితే కనుక అది చాలా మంచిది అన్నటువంటి వచనం మనకు మత్స్యపురాణంలో ప్రధానంగా కనిపించడం విశేషం. ఇక ఆషాఢమాసంలో ప్రతిరోజు ఒక విశేషమే అని చెప్పొచ్చు. సంవత్సరానికి ఎన్ని పర్వదినములు ఉన్నాయో వాటిలో అతి ముఖ్యమైనటువంటి పర్వదినములు కూడా ఈ ఆషాఢమాసంలో ప్రారంభం అవుతాయి, ఆషాఢమాసంలోనే వస్తాయి. ఆషాఢ శుద్ధ పాడ్యమితో వారాహి గుప్త నవరాత్రులు అనేటువంటి పేరుతో శ్రీ విద్యా సంప్రదాయంలో నవరాత్ర దీక్షను ఆరంభించేటువంటి విధానం కూడా ఉంది. చాలామంది సాధకులు ఈ వారాహి నవరాత్రులు చక్కగా ఆచరిస్తారు. వీటి పేరు వారాహి నవరాత్రులు అని చెప్పడం ఇది గుప్తంగా రహస్యంగా సాధన చేయవలసినటువంటి విశేషం. ఈ మధ్యకాలంలో వారాహి అనేటువంటి పేరును ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ఉచ్చరిస్తూ బయట చాలా విస్తృతమైనటువంటి ప్రాచుర్యం కల్పించినారు. కానీ వారాహి నవరాత్రులు అనేటువంటివి కొంత సాధన చేసేటువంటి శ్రీ విద్యా ఉపాసకులకు, కొంత తంత్ర పద్ధతిలో వెళ్ళేటువంటి సాధకులకు, ఆధ్యాత్మిక మోక్ష సాధన కోసం కొంత ప్రయత్నం చేసేటువంటి సాధకులకు కూడా విశేషంగా యోగించవచ్చు. కాబట్టి వీటిని కొంత మంత్రశాస్త్ర పరంగా అనుభవం ఉన్నటువంటి ఒక గురువు దగ్గర స్వీకరిస్తే ఇది చాలా బాగుంటుంది.